Welcome to AP scoop news. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం దువ్వలో వరదల కారణంగా పంట దెబ్బతిన్న పొలాలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్న రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు, నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తదితరులు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రజాప్రతినిధులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ శ్రీ ఢిల్లీరావు, జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇక గోదావరి వరదలకు సంబంధించినటువంటి ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి కూడా వెళ్ళి ఏదైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రకటించినటువంటి సాయం మరి వాళ్ళకి అందించడంతో పాటుగా ఇంకా భవిష్యత్తులో వాళ్ళకి ఇంకా మనం ఏమి సాయం చేయాలనేది క్షేత్రస్థాయిలో పర్యటన చేయమని ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు గారిని, అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ మరి దానిగా అనిత గారిని, అదేవిధంగా ఇక్కడ జిల్లా మంత్రివర్యులుగా మరి పార్థసారథి గారిని, అదేవిధంగా మేము మరి అందరినీ కూడా వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఇబ్బందుల్ని వాళ్ళకి ఇంకా భవిష్యత్తులో ఇంకా ఏం సాయం చేయాలి, వాళ్ళు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి తెలుసుకుని మరి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ రోజు మేము మీ దగ్గరికి రావడం జరిగిందని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, బాధితులు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఇబ్బందులు మీరు ఒకసారి మరి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే మేము కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.
మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి రోజు నుంచి కూడా ఏం జరుగుతుంది క్షేత్రస్థాయిలో, ప్రజలకు అన్ని సౌకర్యాలు ఏర్పడుతున్నాయా లేదా అని చెప్పేసి ఆయన పర్యవేక్షిస్తూ మరి ఈ రోజు మమ్మల్ని అందరూ కూడా పంపించిన విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇది ప్రకృతి వైపరీత్యం మూలంగా వస్తే పెదవాగు బ్రీచ్ ఏదైతే ఉందో అది పూర్తిగా గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మూలంగా కొన్ని వందల ఇళ్ళు, కొన్ని వేల మంది ఇబ్బంది పడ్డారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఆ ప్రాజెక్టుకి మెయింటెనెన్స్ చేస్తానికి ప్రభుత్వం చెల్లించాల్సిన సొమ్ము ఏదైతే ఉందో గత ప్రభుత్వం చెల్లించకపోవడం మూలంగా అక్కడ బ్రీచ్ ఏర్పడతాం, దాని మూలంగా ఎంత నష్టపోయారు కూడా మనం చూసాం. మరి ఈ కార్యక్రమంలో అధికారులందరూ కూడా బాగా పనిచేస్తా ఉన్నారు. వారికి నేను మనం చేసింది ఏంటంటే ఇంకా గోదావరి బాగా వస్తున్నట్టు ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండి ఇక్కడ ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి కాబట్టి హెల్త్ క్యాంప్ కానివ్వండి, ఇందాక ఎంపీ గారు చెప్పినట్టు టాయిలెట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా మరి వీళ్ళందరూ కూడా కాపాడుకోవాలని చెప్పేసి మనం చేస్తూ ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారో ఆయన ఆలోచనల్ని క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత మరి అధికారులు కాబట్టి ఏదో ఇబ్బంది అనుకోకుండా తప్పకుండా కొద్దిగా ఎక్కువ సమయం గడిపి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చేవన్నీ కూడా అందే విధంగా తెలియాల్సిందిగా మనం చేస్తూ మరి ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
మన ప్రిన్సెస్ లో ఉన్న వాళ్ళు వీళ్ళే. 421 ఫ్యామిలీస్, 1245 మంది. ఇక్కడికి 3 గ్రామ పంచాయతీస్ అనుకుంటా, అంతేనా? బాగు చేయడం, మీకు ప్యాకేజీలు ఇవ్వడం, ఇదంతా ఒక శక్తి. ఇప్పుడు మేము వచ్చింది ఏంటంటే వరదలు బాగా వచ్చాయి, మీ గ్రామాలన్నీ ముంపుడైపోయాయి, మీరు ఉంటున్నటువంటి ఊర్లో ఉండడానికి మీకు అవకాశాలు లేవు, ఎప్పుడు ఏం జరుగుతుందో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీ అందరికీ ఇక్కడికి తెచ్చి మళ్ళీ వరదలు తగ్గినంత వరకు ఇక్కడే పెట్టి అన్ని సదుపాయాలు ఇవ్వడానికి ఈ కార్యక్రమం. ఇప్పుడు మీకు 6 రోజులు అయింది, అన్నీ అందుతున్నాయా?
అవును సార్, అందుతున్నాయి సార్.
ఇంకా ప్రభుత్వం నుంచి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? మా ఆఫీసుల నుంచి కానీ ఇంకా ఏమైనా మీకు
ఏ ఇబ్బందులు లేవు సార్ మాకైతే.
చెప్పిమన్నారు? అలాగా
వద్దు సార్.
ఓపెన్గా మాట, మీకు ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టిలో పెడితే ఇక్కడికిక్కడ పరిష్కరిస్తాం.
ఆర్ఎన్ఆర్ సంబంధించి సార్.
ఓకే, సంతోషంగా ఉన్నారా? రమాదేవి
ఇస్తారు ఇస్తారు, అంటే బరువుగా ఉంటాయి.
ఎంఆర్ఓ గారు ఎక్కడ ఒక్క కామెంట్ కూడా రాకూడదు.
ప్రతి ఒక్కరికి వెళ్ళాలి మేడం గారు.
ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ సరి చేయండి, దీనివల్ల ఏం నష్టం ఏం జరగదు. ఒకరిద్దరికి ఎక్కువైనా
ఎంత 2,000 ఎకరాలా సార్? నాట్లు వేసారా?
మూర్తి గారు.
కాదు, ఒక పంట ఎప్పుడు వస్తుంది? రేపు మినువులు వేస్తారా?
సార్.